హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. మనకు వినాయక చవితి వచ్చేసింది కదా, సో సాంప్రదాయబద్ధమైన వెండిలో వినాయక చవితి కలెక్షన్ అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా వెయిట్ అయితే చాలా ఎక్కువగా అయితే ఏముండవండి, అన్నీ కూడా లైట్ వెయిట్లో ఉంటాయి. ఈ కలెక్షన్ అంతా కూడా తెనాలిలోని లక్ష్మీప్రియ జ్యువెలరీస్ వాళ్ళది. నేను లాస్ట్ టైం శ్రావణ మాసంలో కూడా వాళ్ళ కలెక్షన్ చూపించాను. అలాగే ఇప్పుడు కూడా వినాయక చవితి కలెక్షన్ చూపిస్తున్నాను. వీళ్ళ దగ్గర అయితే కొంచెం కొంచెం వెయిట్లోనే, అంటే తక్కువ వెయిట్లోనే మంచి మంచి వస్తువులు అయితే ఉంటాయి. మంచిగా డిజైన్ చేస్తారు. మీకు నేను చూపించే వాటిలో ఏదైనా కావాలి అన్నా, లేదంటే ఏదైనా వెయిట్ గురించి అయినా తెలుసుకోవాలి అనుకున్నా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే వాళ్ళకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది, అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ కూడా మీరు మెసేజ్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చు లేదా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంత యూనిక్ కలెక్షన్ అయితే మీరు ఎక్కడ చూసుండండి, అంత బాగుంటాయి వస్తువులన్నీ కూడా. ఈ వస్తువులన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తాను. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చాయండి. ఒకవేళ మీకు ఈ వస్తువుల్లో ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సెండ్ చేయండి. చూడండి, గణపతి విగ్రహము యాంటిక్ పీస్ అనమాట. ఈ యాంటిక్ విగ్రహాలు అయితే ఎన్ని సంవత్సరాలు ఉన్నా చెక్కు చెదరవండి, చాలా బాగుంటాయి. సిల్వర్ కన్నా యాంటిక్ కలెక్షన్ కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది, కానీ ఎన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరవు. చిన్న విగ్రహం అయినా సరే చాలా నీట్గా ఉంది ఫినిషింగు. అలాగే యాంటిక్లోనే దియా అనమాట. మనం ఇటువంటివి పెద్ద పెద్ద దియాస్ చూస్తూ ఉంటాము, కానీ చిన్న దియాలో చాలా బాగుందండి. కుంది పైన విఘ్నేశ్వరుడు వచ్చి చిన్న కుంది చాలా బాగుంది. ఇంత చిన్న దియాలో ఇంత ఫినిషింగు ఇంత నీట్గా ఎంత బాగుందో అండి. అలాగే గణపతి కుంది కూడా తమలపాకు మీద గణపతి విగ్రహం వచ్చేసి ముందైతే కుందుంది. మనకి లక్ష్మీదేవి దీపం, కామాక్షి దీపం ఎలా ఉంటాయో అలా గణపతి దీపం అనమాట. చాలా బాగుంది. ఇది కూడా యాంటిక్ పీసే. అలాగే ఫ్రూట్ బౌలు, ఈ నాలుగు కూడా యాంటిక్ పీసెస్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి. ఒకవేళ మనం రిటర్న్ గిఫ్ట్ ఎవరికైనా ఇవ్వాలన్నా లేదా మనం ఎవరికైనా గిఫ్ట్ ప్రజెంట్ చేయాలన్నా చాలా బాగుంటుంది. కొంతమంది కాస్ట్లో రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలి అనుకుంటారు, అంటే ఓన్ బ్రదర్స్కి సిస్టర్స్కి అలా, అటువంటి వాటికి కూడా ఇది చాలా యూనిక్గా ఉంటుంది. అలాగే మకర తోరణం, ఇదైతే చాలా లైట్ వెయిట్గా ఉందండి. ఇంత చూడడానికి ఇంత కనిపిస్తుంది కానీ వెయిట్ చాలా తక్కువగా ఉంది. లక్ష్మీదేవికి కానీ వినాయకుడికి కానీ ఏ స్వామివారికి కానీ అమ్మవారికి కానీ పెట్టుకున్నా చాలా నిండుగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే చాలామంది మట్టితో కానీ లేదా పసుపుతో కానీ వినాయకుడిని చేసుకుంటూ ఉంటారు, పిండితో కూడా చేస్తూ ఉంటారు. అలా మట్టితో మనమే విగ్రహం చేసుకున్నప్పుడు కానీ లేదా మనం మట్టి విగ్రహం తెచ్చుకొని కానీ ఇక్కడ చూపిస్తున్నాను కదా, గణపతిని సెట్ చేసుకోవచ్చు చక్కగా. కిరీటము, తొండము, కళ్ళు, చెవులు, బొట్టు అన్నీ వచ్చాయి. ఇవి కూడా వెయిట్ తక్కువగా ఉన్నాయండి, మనకి చాలా తక్కువ వెయిట్లో వచ్చేస్తాయి ఇవి కూడా. ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చాయి. మనం తెచ్చుకున్న విగ్రహానికి కానీ లేదా పిండితో కానీ పసుపుతో కానీ విగ్రహం చేసుకుంటే మాత్రం చక్కగా ఇవి పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటుంది. ఇది కూడా యూనిక్ కలెక్షన్ అండి, నేనైతే ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. అలాగే వెండిలో పత్రి కూడా ఉంది, ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేదండి. మనం వెండి పువ్వులు చూస్తాము, అలాగే వెండి పత్రి కూడా ఉంది. మనం 21 రకాల పత్రితో పూజిస్తాం కదా, ఇప్పుడైతే ఇందులో 9 రకాల పత్రి ఉంది. మనం ఇంకా ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు పత్రి చాలామందికి దొరకడం లేదు సిటీస్లో ఉన్న వాళ్ళకైతే. అటువంటి వారు ఇలా వెండిలో తీసుకొని చక్కగా మీరు ఆ స్వామివారికి సమర్పించవచ్చు. చాలామందికి మట్టి విగ్రహం పెట్టుకొని పూజ చేసుకునే ఫెసిలిటీ ఉండదు. సో అటువంటి వారైతే ఇలా వెండిలో తెచ్చుకొని చక్కగా పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసేసుకోవచ్చు.
ఇవి కూడా చూస్తుంటే ఎంత ముద్దుగున్నాయండి, చిన్న చిన్నవి. అలాగే చూస్తుంటే ముచ్చటేసింది. ఇవి వెయిట్ కూడా అస్సలు లేవు, చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ కూడా ప్యూర్ సిల్వర్ అండి, అందుకే వెయిట్ చెప్పట్లేదు. సిల్వర్ కాస్ట్ మనకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా, సో నేను మెన్షన్ చేస్తే మరి రేపు పెరిగిపోవచ్చు లేదా తగ్గిపోవచ్చు, అందుకే మెన్షన్ చేయట్లేదు. అలాగే వినాయకుడి రూపు, అది కూడా మనం పసుపు వినాయకుడిని చేసుకుంటాం కదా, చక్కగా ఈ రూపు పెట్టేసుకోవచ్చు. అలాగే వినాయకుడి కోసం చిన్న గొడుగు మనం ఈ పసుపు వినాయకుడికి కానీ లేదా విగ్రహానికి కానీ పెట్టుకోవచ్చు. వినాయకుడి విగ్రహం వెనుక మనం చక్కగా ఒక 2 ఫ్లవర్స్ పెట్టేసైనా కుచ్చేసేయచ్చు, లేదా చిన్న గిన్నెలో బియ్యం పోసేసి పెట్టుకోవచ్చు. అలాగే ఒక చిన్న ప్లేటు, అలాగే అరటి చెట్లు కూడా చాలా బాగున్నాయండి. ఇవైతే చూడ్డానికి చిన్నగానే ఉన్నాయి కానీ క్వాలిటీ చాలా బాగున్నాయి. అలాగే వెయిట్ కూడా అంతగానం ఏం లేదండి, లైట్ వెయిట్లోనే ఉన్నాయి ఇవి కూడా. ప్రతిరోజు కూడా పూజా మందిరంలో అరటి చెట్లు ఉంటే మంచిది అని చెప్తారండి. మనం ఇవి తీసుకొని చక్కగా రోజు పూజా మందిరంలో ఉంచుకోవచ్చు. పూజ చేసుకునే రోజు అంటే పీఠం పెట్టుకునే రోజు పీఠం మీద పెట్టుకోవచ్చు. అలాగే వినాయక చవితి అంటే మెయిన్గా మనకు గుర్తొచ్చేది పాలవెల్లి కదా. పాలవెల్లి కూడా వెండిలో ఉంటే చాలా బాగుంటుంది కదా. చూడండి ఎంత చక్కగా ఉందో, నాకైతే ముచ్చటేసింది చూస్తుంటే. చుట్టూ మామిడాకులాగా వచ్చేసి అలాగే కింద కాయలు కట్టేసి వచ్చేసింది. మనం వెలగకాయ, జామకాయ అవన్నీ కడుతూ ఉంటాం కదా, సో కట్టడానికి కూడా అన్నీ కట్టేసే వచ్చాయి. చాలా బాగుందండి, పలుచగా ఏం లేదు, చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా బాగుంది. వెండి కాబట్టి మనం ఒకసారి కొనుక్కున్నామంటే ఎప్పటికైనా యూజ్ అవుతూనే ఉంటుంది. అలాగే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే కూడా ఇటువంటిది ఇస్తే మాత్రం వాళ్ళు యూజ్ చేసుకుంటారు, చాలా బాగుంటుంది, వాళ్ళు సర్ప్రైజ్ అవుతారు డిఫరెంట్గా ఇచ్చామని. చూడండి ఎంత బాగుందో. మనం థ్రెడ్ కట్టడానికి కూడా పైన హుక్ పెట్టేసి చాలా బాగా ఇచ్చారు. అలాగే మనం పూజ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా వ్రతకల్పం బుక్ ఉండాలి కదా. సో మనం ఇవన్నీ తీసుకున్నా తీసుకోలేకపోయినా వ్రతకల్పం బుక్ అయితే తీసుకుంటే ఎక్కడికి పోదండి, మనం ప్రతి సంవత్సరం కూడా యూజ్ చేసుకుంటూనే ఉంటాము. నార్మల్గా బుక్స్ మనం పసుపు కుంకుమ ఆయిల్ అంటేసి పాడైపోతూ ఉంటాయి. సో ఇవైతే మనం ఎప్పుడైనా సరే చెక్కు చెదరవు, ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే వెండివి కాబట్టి కంప్లీట్ వెండి అండి, ప్యూర్ సిల్వరు. వాళ్ళ ఇన్స్టా పేజ్ చెక్ చేయండి. ఇంకా ఈ వినాయక చవితికి సంబంధించినవి కాకుండా పూజలన్నిటికి సంబంధించినవన్నీ కూడా యూనిక్ కలెక్షన్ ఉంటుంది. మనం గిఫ్ట్ ప్రజెంట్ చేయాలనుకుంటే ఈ బుక్ కూడా ప్రజెంట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో చూశారు కదా వినాయక చవితికి సంబంధించిన ప్యూర్ సిల్వర్ కలెక్షన్ని. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ ఇన్స్టా పేజీకి కానీ లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాళ్ళ నెంబర్కి కానీ సెండ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.